నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య ఆధ్వర్యంలో బెల్లంపల్లి నియోజకవర్గ యువతకు ఉద్యోగ ఉపాధి కల్పించడానికి కేంద్ర ప్రభుత్వ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నిధుల ద్వారా యాభై కోట్ల రూపాయలతో సర్వే నంబర్ నూట డెబ్బైలో మూడు వందల యాభై నాలుగు ఎకరాల స్థలం కేటాయించి అప్పటి IT శాఖ మంత్రి కేటీఆర్ చేతుల మీదుగా శిలాఫలకాలు ప్రారంభించిన నేటి వరకు వ్యాపారులు ముందుకు రాకపోవడంతో పరిశ్రమల ఏర్పాటు చేయలేకపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కాలం గడిచినా రాష్ట్ర ప్రభుత్వం గాని ఎమ్మెల్యే దృష్టి సారించి పరిశ్రమల ఏర్పాటు చేయలేకపోవడంతో నిరుద్యోగ యువత పట్టణాలకు వలసలు పోవడం జరుగుతున్నది. స్థానిక ఎమ్మెల్యే గడ్డం వినోద్ రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని ఇక్కడ ఉన్న యువతకు ఉద్యోగ ఉపాధి కల్పించేందుకు కృషి చేయాలని ఫుడ్ ప్రాసెసింగ్ జోన్పై మా ప్రతినిధి నవీన్ పూర్తి వివరాలు అందిస్తారు.
బెల్లంపల్లి నియోజకవర్గ నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలనే సదుద్దేశంతో నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రాష్ట్ర మంత్రి కేటీఆర్ చేతుల మీదుగా ఫుడ్ జోన్ ప్రాసెసింగ్ జోన్కు రెండేళ్ల క్రితం కోట్ల రూపాయలు వెచ్చించిన శంకుస్థాపనకు మాత్రమే పరిమితమైంది. యువతకు ఉపాధి కల్పించేందుకు నేటి పాలక ప్రభుత్వం కొలువుదీరి ఏడాదిన్నర కాలం గడిచిన నేటికి ఒక్క పరిశ్రమను కూడా ఏర్పాటు చేయకపోవడం నిరుద్యోగ యువత పట్టణాలకు వలసలు పోవడం ఆనవాయితీగా మారింది. మూడు వందల అరవై ఐదు ఎకరాలలో రోడ్లు, సెంట్రల్ లైటింగ్ కోసం కోట్ల రూపాయలు వెచ్చించి ఏర్పాటు చేసిన ఫుడ్ జోన్ ప్రాసెసింగ్ జోన్కు నేటికి నిరుపయోగంగానే ఉన్నది. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యేతో పాటు రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించి పరిశ్రమను ఏర్పాటు చేస్తే నిరుద్యోగ యువతకు ఉపయోగకరంగా ఉంటుందనడంలో సందేహం లేదు. ఇప్పుడు సంతోష్ ఇక్కడ ఉన్నారు. ఫ్రూట్ ప్రాసెసింగ్ జోన్ గురించి వివరాల్లో తెలుసుకుందాం.
గత రెండున్నర సంవత్సరాల క్రితం సుమారుగా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న కల్వకుంట్ల రామారావు గారు వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. సుమారుగా మూడు వందల యాభై ఎకరాల ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ ఇది అర్బన్ డెవలప్మెంట్ కింద కేంద్ర ప్రభుత్వ నిధులతో ఈ ఏరియాను డెవలప్ చేయడం జరిగింది. దాదాపుగా పూర్తి వసతులు రెడీ అయి ఉన్నాయి. రోడ్లు కావచ్చు, విద్యుత్ కావచ్చు, నాలాలు కావచ్చు, అన్నీ రెడీ అయి ఉండి ఇక్కడ పరిశ్రమలు పెట్టడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఈ స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, ఎందుకు ముందుకు రావడం లేదు? ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు ఇందులో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లో ఏదైతే ఫ్యాక్టరీలు పెడతామని చెప్పి రిజిస్టర్ చేసుకున్నారో వారిని వెంటనే ఫోర్స్ చేసి ఇక్కడ ఆ సంస్థలు ఇక్కడ నెలకొల్పడం వల్ల బెల్లంపల్లి నియోజకవర్గంలో ఉన్న యువకులందరికీ వాళ్ళకు కావాల్సిన బతకడానికి బతుకుదెరువు దొరుకుతుంది. బతుకుదెరువు లేక ఇక్కడ నుంచి హైదరాబాద్ పోతున్నారు, మంచిర్యాల పోతున్నారు. ఎనిమిది వేలు పదివేల రూపాయలు డిగ్రీలు పీజీలు చేసిన పిల్లలు నీ జీతం ఎంతరా తమ్ముడు అంటే పదివేలు అన్నా అని చెప్పి మంచిర్యాలకు బస్సు పోయి పొద్దుగాల పోయి రాత్రి వస్తున్నారు. అంత దుస్థితి అవసరమా బెల్లంపల్లి నియోజకవర్గంలో యువకులకు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాము. వేల కోట్ల అధిపతి అయినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే ఇంత పెద్ద ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ను ఎందుకు పట్టించుకోవడం లేదు? బెల్లంపల్లి నియోజకవర్గానికి ఎంతో ఉపయోగపడుతుంది. వేల మందికి ఉపాధి కల్పించాల్సిన ఇంత పెద్ద ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ను నిర్లక్ష్యం చేయడము చాలా బాధాకరం. వెంటనే ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే కళ్ళు తెరిచి ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లో ఏదైతే సంస్థలు ఉన్నాయో వాళ్ళందరూ వెంటనే వచ్చి ఇక్కడ వీటిని నెలకొల్పి ఇక్కడ ఉన్న యువతకు ఉపాధి కల్పించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.